బోనాలు ఇది అమ్మవారిని పూజించే హిందువుల పండగ. ఆషాఢం అనగానే గుర్తుకు వచ్చేది బోనాలు. ప్రతి ఏటా భాగ్యనగరంలో ఎంతో వైభవంగా ఈ వేడుకల్ని నిర్వహిస్తారు. బోనం అనేది భోజనం అనే పదానికి వికృతి. మా బిడ్డల్ని, ఇంటి మనుషుల్ని మాత్రమే కాకుండా మొత్తం ఊరంతా చల్లగా చూడాలంటూ అమ్మవారికి భక్తితో బోనం సమర్పిస్తారు. ఎల్లమ్మ, మైసమ్మ, పోచమ్మ, ముత్యాలమ్మ, పెద్దమ్మ ఇలా అమ్మవారి పేర్లతో తమను చల్లగా చూడాలంటూ ఊరి ప్రజలు ఒక శక్తి స్వరూపాన్ని ఆరాధించటం ఆనవాయితీ. తమ గ్రామానికి ఎలాంటి ఆపద రాకుండా, తమ ఇంటికి ఏ కష్టము లేకుండా చూడాలని ఆ అమ్మవారిని తలుచుకుంటారు. మరి అలాంటి గ్రామదేవతలను ఘనంగా కొలుచుకునేందుకే ఈ బోనాల పండగ. స్త్రీలు రాగి లేదా మట్టి కుండలో అమ్మవారి కోసం వంట వండుతారు. చక్కెర పొంగలి, కట్టె పొంగలి, ఉల్లిపాయలు కలిపిన అన్నం, ఇలా ఎవ్వరికి తోచిన రీతిలో వారు అమ్మవారి కోసం బోనం తయారు చేస్తారు. బోనమున్న కుండని పసుపు కొమ్ములతో అలంకరించి వేపాకులు చుట్టి దాని మీద దీపాన్ని వెలిగిస్తారు. ఇలా సిద్ధం చేసుకున్న బోనాన్ని తల మీద పెట్టుకొని ఊరేగింపు మధ్య అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. అమ్మవారి ప్రాంగణానికి తీసుకెళ్లేందుకు పోతరాజు తోడుగా ఉంటాడు. బోనాల జాతర కేవలం అమ్మవారికి నైవేద్యం అందించడంతో ముగిసిపోదు. గ్రామీణ సంబరాలకి సంబంధించిన ప్రతి ఘట్టము ఇందులో కనిపిస్తుంది. తొట్టెల పేరుతో అమ్మవారికి కర్రలు, కాగితాలతో చేసిన అలంకారాన్ని సమర్పిస్తారు. రంగం పేరుతో అవివాహితులు భవిష్యవాణి చెప్పే ఆచారము ఈ పండుగలో ఉంటుంది. అసలు ఈ బోనాల పండుగ ఎలా వచ్చింది, దీని వెనుక ఉన్న చారిత్రక కథ ఏంటి అనే విషయాలు మనం ఇప్పుడు చూద్దాం. సుమారు ఆరు వందల సంవత్సరాల కిందట పల్లవులు పాలించిన కాలంలోనే ఇక్కడ బోనాల పండుగ ప్రసిద్ధి చెందింది. శ్రీకృష్ణ దేవరాయలు ఏడుకొల్ల నవదత్తి ఆలయాన్ని నిర్మించి బోనాలు సమర్పించుకున్నారట. పదహారు వందల డెబ్బై ఆరులో సర్వాయి పాపన్న కరీంనగర్ హుస్నాబాద్లో ఎల్లమ్మ గుడిని కట్టించి అమ్మవారికి బోనాలు సమర్పించారు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో జంట నగరాలను ప్లేగు వ్యాధి పట్టి పీడించింది. ఎంతో మందిని పొట్టన పెట్టుకుంది. ఈ పీడ నుంచి తమను దూరం చేయమంటూ గ్రామదేవతను ప్రజలందరూ వేడుకున్నారు. ఆ దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి బోనం సమర్పించుకున్నారు. అంతకు ముందు అంటే కాకతీయుల ఆధీనంలో గోల్కొండ ఉన్నప్పటి నుంచే బోనాల సంబరాలు జరుగుతున్నాయనేది చారిత్రక సత్యం. ఆ తర్వాత గోల్కొండను జయించి అధికారాన్ని చేపట్టిన కూలీ కుతుబ్ షా బాద్షాలు కూడా ఈ సంప్రదాయాన్ని కొనసాగించారు. నెల రోజుల పాటు అధికారికంగా అంగరంగ వైభవంగా బోనాలు జరిపించేవారు. తానీషా ఆస్థానంలో మంత్రులైన అక్కన్న మాదన్నల ఆధ్వర్యంలో గోల్కొండ కోట నుంచి శాలిబండలోని హరిబౌలి అమ్మవారి ఆలయం వరకు బోనాల ఉత్సవాలు జరిగేవి.
అసఫ్ జాహీలు కూడా బోనాలను నిర్వహించేవారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నది ఉప్పొంగింది. ఆ వరద ప్రవాహంలో హైదరాబాద్ నగరం అతలాకుతలమైంది. వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. అప్పుడు ప్రధాని మహారాజా కిషన్ ప్రసాద్ సూచన మేరకు నిజాం ప్రభువు మీర్ మెహబూబ్ అలీ ఖాన్ లాల్ దర్వాజా అమ్మవారి ఆలయంలో పూజలు చేసి చార్మినార్ దగ్గరకు చేరిన మూసీ నది నీటిలో సాంప్రదాయ ప్రకారం పసుపు, కుంకుమ, గాజులు, పట్టు వస్త్రాలు సమర్పించి బోనాల ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచే లాల్ దర్వాజా సింహవాహిని ఆలయంలో ఆషాఢమాసపు చివరి ఆదివారంలో బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతారు. ఆషాఢమాసంలో ప్రతి ఆదివారం తెలంగాణకు చెందిన వారి ప్రతి ఇంట బోనం లేస్తుంది. అమ్మవారికి భోజనం పెట్టడానికి ఇంటిల్లిపాది ఆలయాలకు చేరుతారు. భిన్న సంస్కృతులతో, భిన్న భాషలతో అలరారుతూ మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తున్న హైదరాబాద్ పాత బస్తీలోనే ఈ పండుగ సంబరం మొదలు కావడం విశేషం. హైదరాబాద్ వాడల్లో, వీధులలో వెలిసిన అమ్మవారి ఆలయాలన్నీ కొత్త హంగులు దిద్దుకుంటాయి, కొత్త శోభను సంతరించుకుంటాయి, విద్యుత్ దీపాలతో దగదగ మెరుస్తుంటాయి. కొత్త బియ్యంతో వండిన భోజనాన్ని కొత్త కుండలో పెట్టి అమ్మవారికి సమర్పిస్తుంటారు. పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమలను అమ్మవారికి సమర్పించి మొక్కుకుంటారు. ఆషాఢంలో అత్త అల్లుళ్ళు ఒకే గడప దాటకూడదనేది శాస్త్రం. కానీ తెలంగాణకు సంబంధించినంత వరకు మాత్రం కొత్త అల్లుళ్ళు ఇదే సంబరాలకు తెచ్చే మాసం. అమ్మకు బోనాలు ఇవ్వడానికి కొత్త అల్లుళ్ళు ప్రత్యేకంగా అత్తవారింటికి వస్తారు, తొట్టెల తీసుకెళ్తారు. అసలు ఈ సంబరాలను చూడడానికి రెండు కళ్ళు చాలవు. తెలంగాణలో గ్రామదేవతలను పూజించే సాంప్రదాయం ఆనవాయితీగా వస్తుంది. గ్రామ పొలిమేరల్లో చెరువు కట్టల దగ్గర అమ్మవారిని ప్రతిష్ఠించి పోలేరమ్మగా, కట్ట మైసమ్మగా, గట్టు మైసమ్మగా పూజించే సాంప్రదాయానికి శతాబ్దాల చరిత్ర ఉంది. ఒకప్పుడు పల్లెగా ఉన్న హైదరాబాద్ పట్టణంగా మారింది. ఆ తర్వాత నగరంగా రూపుదిద్దుకుంది. ఇప్పుడు కాస్మోపాలిటన్ సిటీగా తయారైంది. అయినా ఇక్కడి ప్రజలకు గ్రామదేవతలపై నమ్మకం తగ్గలేదు. ఆషాఢమాసం అంటేనే బోనాల పండగ. బోనాల పండగ అంటేనే హైదరాబాద్, సికింద్రాబాద్ అని అంగరంగ వైభవంగా ఈ బోనాల పండుగను నిర్వహిస్తారు. ఆషాఢమాసంలో అమ్మవారు తన పుట్టింటికి వెళ్తుందనే నమ్మకం. అందుకే భక్తులు ఈ పండగ సమయంలో దేవిని దర్శించుకుని తమ సొంత కూతురు తమ ఇంటికి వచ్చిందనే భావంతో భక్తి శ్రద్ధలతో, ప్రేమానురాగాలతో బోనాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారు. దీన్ని వేర్వేరు ప్రాంతాలలో పెద్ద పండగ అని, ఊర పండగ అనే పేర్లతో పిలుస్తుంటారు. ఊరడే తర్వాతి కాలంలో బోనాలుగా మారింది. పూర్వకాలంలో ఈ పండుగను ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతును బలి ఇచ్చేవారు. నేడు దున్నపోతులకు బదులుగా కోడి పుంజులను, మేకలను బలి ఇవ్వడం ఆనవాయితీగా మారింది. అమ్మవారి సోదరుడైన పోతరాజును ప్రతిబింబించే ఒక మనిషి చేత ఈ పండుగ సమూహాన్ని నడిపించడం ఇంకొక ఆనవాయితీ. పురద్రూపిగా బలశాలిగా ఉంటాడు. ఒంటిపై పసుపు, నుదుటిపై కుంకుమ, కాలికి గజ్జెలు కట్టి ఎర్రని దోతిని ధరించి డప్పు వాయిద్యానికి అనుగుణంగా ఆడుతారు.
పోతరాజు భక్త సమూహము ముందు ఫలహారం బండి వద్ద నరిగిస్తాడు. అతను పూజా కార్యక్రమాల ఆరంభికుడిగా, భక్త సమూహానికి రక్షకుడిగా భావించబడతాడు. కొరడాతో బాదుకుంటూ వేపాకులను నడుముకు చుట్టుకుని అమ్మవారి పూనకంలో ఉన్న భక్తులందరినీ ఆలయంలోని అమ్మవారి సమక్షానికి తీసుకెళ్తాడు. రంగం పండుగ రెండవ రోజు ఉదయం జరుగుతోంది. ఈ రంగం కార్యక్రమాన్నే ఇప్పుడు గావు అని పిలుస్తున్నారు. ఈ గావు కార్యక్రమంలో పోతరాజు వేషం వేసిన వ్యక్తికి పూనకం వస్తుంది. ఆ వికృతమైన కోపాన్ని తగ్గించేందుకు అక్కడున్న భక్తులు కొమ్ములు తిరిగిన మేకపోతును అందిస్తారు. పోతరాజు తన దంతాలతో ఆ మేకపోతును కొరికి తలాముండెం వేరు చేసి వెనక్కి విసిరేస్తాడు. ఈ కార్యక్రమాన్ని గావు పట్టడం అని అంటారు. ఈ కార్యక్రమం జాతర ఊరేగింపు తర్వాత జరుగుతోంది. అసలు ఈ బోనాల పండుగకు ఉన్న శాస్త్రీయ కారణాలు ఏంటో చూద్దాం. ఈ బోనాల పండుగ ముఖ్యంగా వానాకాలం ఆషాఢ మాసంలో మొదలై శ్రావణ మాసం, భాద్రపద మాసంలో ముగుస్తుంది. వానాకాలంలో మలేరియా, డెంగ్యూ వంటి అనేక వ్యాధులు చాలా త్వరగా వ్యాపిస్తాయి. ఈ వ్యాధులు చాలా ప్రమాదకరం. ఈ వ్యాధులు క్రిమి కీటకాలతో పాటు ఇతర జంతువులతో కూడా వచ్చే ప్రమాదం ఉంది. అందువల్ల ఆషాఢ మాసంలో ఈ బోనాల పండుగ జరుపుకుంటారు. అలాగే ఈ ఆషాఢ శ్రావణ మాసాలలో మహిళలు కాళ్లకు పసుపు పెట్టుకుంటారు. ఎందుకంటే వానాకాలంలో మహిళలకు అరికాళ్ళు చెడుతాయి. అలా కాకుండా మహిళలు పసుపును కాళ్లకు పెట్టుకుంటారు. అసలు బోనాల పండుగకి ఆషాఢ మాసానికి సంబంధం ఏమిటి? బోనాల పండుగ ఆషాఢ మాసంలోనే ఎందుకు జరుపుకుంటారు? బోనాల పండుగకు అలంకారంగా ప్రతి ఇంటి గుమ్మాలకు, ప్రతి వీధి వీధికి వేపాకు మండలు కడతారు. కనుక ఆ వేపాకుల్లో ఉండే గుణం ఆ క్రిమి కీటకాలను నాశనం చేస్తుంది. కాబట్టి ఈ పండుగలో వేపాకులు ప్రధానంగా వాడుతారు. వేపాకులో ఉన్న గుణం వల్ల ఎటువంటి అంటువ్యాధులు రావు. బోనాల పండుగలో జంతువులను బలి ఎందుకు ఇస్తారు? బోనాల పండుగలో ముఖ్యమైనది బలి. ప్రధానంగా బోనాల పండుగకు మేకలను, గొర్రెలను, కోళ్లను అమ్మవారికి బలి ఇస్తారు. ఈ బలికి కూడా శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. సాధారణంగా ఈ ఆషాఢ మాసంలో మొదలయ్యే వానాకాలం వలన వచ్చే అంటువ్యాధులు మనుషుల కన్నా ముందు కోళ్లకు, మేకలకు, గొర్రెలకు మొదలైన వాటికి త్వరగా సోకే అవకాశం ఉంటుంది. కనుక ఆ వ్యాధి సోకక ముందే వాటిని బలిస్తారు. బోనాల పండుగలో ముఖ్యమైన ఘట్టం అమ్మవారి ఊరేగింపు. ఊరేగింపు సమయంలో అమ్మవారి రథం ముందు డప్పు చప్పుళ్ళు, పోతరాజుల విన్యాసాలు, వేపాకులతో పాటు గుగ్గిలం లేదా మైసాచి పొగలు వేస్తారు. ఈ ఊరేగింపుకి కూడా కారణాలు ఉన్నాయి. ఊరేగింపు సమయంలో డప్పు చప్పుళ్ళు, పోతరాజులు నృత్యం చేస్తూ అరుస్తారు. అప్పుడు ఆ డప్పు చప్పుళ్లకు, పోతరాజుల అరుపులకు ఊర్లో ఉన్న కొన్ని ప్రమాదకరమైన జంతువులు భయంతో పారిపోతాయి. అమ్మవారి ఊరేగింపు సమయంలో అమ్మవారికి గుగ్గిలం లేదా మైసాచి పొగ వేస్తారు. ఇంతకు ఈ పొగ ఎందుకు వేస్తారంటే వానాకాలంలో దోమలు, ఇతర కీటకాలు చాలా వ్యాపిస్తాయి. అప్పుడు ఆ పొగ వల్ల అటువంటి క్రిమి కీటకాలు చనిపోతాయి. అందువల్లనే అమ్మవారికి మైసాచి లేదా గుగ్గిలం పొగలు వేస్తారు. ఘటం అమ్మవారి ఆకారంలో అలంకరింపబడిన రాగి కలశాన్ని ఘటమని సంబోధిస్తారు. సాంప్రదాయక వస్త్రధారణ, ఒంటిపై పసుపు కలిగిన పూజారి ఈ ఘటాన్ని మోస్తాడు. పండుగ మొదటి రోజు నుండి చివరి రోజు నిమజ్జనం దాకా ఈ ఘటాన్ని డప్పుల మేళ వాద్యాల నడుమ ఊరేగిస్తారు.
ఘటం ఉత్సవం రంగం తర్వాత జరుగుతోంది. హరిబౌలిలోని అక్కన్న మాదన్న దేవాలయం వారి ఘటముతో ఏనుగు అంబారిపై అశ్వాల మధ్య అక్కన్న మాదన్నల బొమ్మల నడుమ ఊరేగింపు మొదలై సాయంత్రానికి కన్నుల పండుగగా నయాపూల్ వద్ద ఘటముల నిమజ్జనంతో ముగుస్తోంది. లాల్ దర్వాజా నుండి నయాపూల్ వరకు వీధుల వెంబడి వేలాది మంది ప్రజలు నిల్చొని రంగరంగ వైభవంగా అలంకరించబడిన ఘటాలను చూస్తారు. పోతరాజుతో పాటు వివిధ పౌరాణిక వేషధారణలో ఉన్న కుర్రవాళ్ళు తమదైన రీతిలో జానపద గీతాలు, వాయిద్యాల మధ్య నృత్యం చేస్తారు. పాతబస్తీలో జరిగే ఘటాల ఊరేగింపులో హరిబౌలి అక్కన్న మాదన్న, లాల్ దర్వాజా సింహవాహిని, మహంకాళి, ఉప్పుగూడ, మీరాలం మండి, కాసరట్టలలోని మహంకాళి ఆలయాలు, సుల్తాన్ షాహీలోని జగదాంబ ఆలయం, శాలిబండ, అలీజా కొట్ల, సుల్తాన్ షాహీలోని బంగారు మైసమ్మ దేవాలయాలు ఈ బోనాలలో పాల్గొంటాయి. ఇది అమ్మవారి బోనాల పండుగ విశిష్టత. ఆ అమ్మవారు మనందరినీ చల్లగా చూడాలని మనసారా కోరుకుందాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.